ఏం చేస్తున్నావు?
కూర్చున్నాను కూర్చున్నాను.
రంగమ్మ రంగమ్మ రంగమ్మ.
ఓయ్ రంగమ్మ మంగమ్మ
అంటే who who అనాలి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
చిలక పచ్చల కోక తంట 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 తంట.
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట.
సీతారాముల ఆశీస్సులతో అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు షూట్లో ఉన్నాము. ఈ షూట్ సూర్యకాంతం సీరియల్ జరుగుతుంది. మరి ఈ సూర్యకాంతం షూట్లో మేము ఎలా ఉంటాము, మా క్యారెక్టర్స్ ఏంటి, పక్కన ఫ్రెండ్స్ అంతా ఎలా ఉన్నారు ఏంటి అనేది చక్కగా మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నాను. మరి చూసేస్తారా ఫ్రెండ్స్? ఈరోజు శ్రీరామనవమి పొద్దున్నే మేము షూటింగ్కి బయలుదేరి వచ్చాం. ఈరోజు కూడా మాకు షూట్ ఉంది. చక్కగా లొకేషన్లోనే పానకం కూడా ప్రొవైడ్ చేశారు, పానకం కూడా తీసుకున్నాము. నెక్స్ట్ ఏం చేస్తామో చూద్దరు కానీ పదండి. సూర్యకాంతం సీరియల్లో హీరో క్యారెక్టర్ ఉన్నాడు కదా, ఆ అబ్బాయిని పరిచయం చేస్తాను. ఏం చేస్తున్నాడు చూద్దాం రండి. మా serial hero Kaushik. Hi Kaushik.
Hi.
ఏం చేస్తున్నావు?
కూర్చున్నాను కూర్చున్నాను.
కూర్చున్నా. బెంగళూరు అబ్బాయి, మలయాళీ.
బెంగళూరు
బెంగళూరు, ఓకే ఓకే, మంగళూరు మలయాళీ అబ్బాయి.
మంగళూరు
చక్కగా telugu నేర్చుకుని చక్కగా మన telugu సీరియల్లో బాగా యాక్ట్ చేస్తున్నాడు. మీరు ఆల్రెడీ సూర్యకాంతం సీరియల్ చూస్తున్నారు కదా. సీరియల్ అని క్యారెక్టర్ పేరేంటి?
Kalyan.
Kalyan character. Actually Kalyan character చాలా మోడర్న్ గా పాష్ గా ఉంటది. సమ్ సీక్వెన్స్ ప్రకారం గెటప్ కోసం అని చెప్పి ఇలాగా శ్రీకాకుళం గెటప్ లో రెడీ అయ్యాడు. చూడండి మన శ్రీకాకుళం స్టైల్లో ఎంత క్యూట్ గా ఉన్నాడో. మన శ్రీకాకుళం అబ్బాయిలు అంతా ఇలాగా ఉంటారు కదా విలేజ్ గెటప్ లోని. కరెక్ట్ గా ఉన్నాడా? చాలా బాగున్నాడు. మా వ్యూవర్స్ అందరికీ ఒకసారి హాయ్ చెప్పా.
హాయ్, అందరికీ నమస్కారం.
నెక్స్ట్ ఎవరున్నారో చూద్దాం రండి.
హాయ్, ఎల్రిಗೂ నమస్కార, అందరికీ నమస్కారం.
ఏంటి అమ్మాయి కన్నడలో మాట్లాడేస్తుంది అనుకుంటున్నారా? కన్నడ పొందు మన telugu serial చేస్తుంది. teluguలో చెప్పు.
అందరికీ నమస్కారం.
చూసారా telugu ఎంత చక్కగా మాట్లాడుతుందో. మా సూర్యకాంత హీరోయిన్ పేరు మానస, సీరియల్ క్యారెక్టర్ క్రాంతి, ఝాన్సీ.
ಬೇಕು ಬೇಕು.
సో చాలా సరదాగా ఉంటుంది. క్యూట్ గర్ల్. ఏంటి ఇలా ఉంది, మేము సూర్యకాంతం గెటప్ లో వేరేలా చూస్తుంటాం, ప్యాంట్ షర్ట్స్ వేసుకుని టక్క టక్క ఫైట్స్ చేసేస్తుంది అనుకుంటున్నారా? యాక్చువల్లీ ఒక విగ్గు పెట్టి యాక్చువల్లీ ఇది ఒక చక్కటి ట్రెడిషనల్ గెటప్, శ్రీకాకుళం స్లాంగ్ లో ఒక సీక్వెన్స్ నడుస్తుంది మా సీరియల్లో, దానికోసం అని చెప్పి ఇలా గెటప్ వేస్తుంది. చూడండి ఎంత క్యూట్ గా ఉందో. మన శ్రీకాకుళం అమ్మాయిలాగా ఉంది కదా, అచ్చం స్వచ్ఛమైన శ్రీకాకుళం అమ్మాయిలాగా ముత్యమంత పసుపు రాసుకొని అంత పెట్టుకొని
నేను వీళ్ళకంత క్యూట్ ఏం లేదు చూడండి, ఇక్కడ ఒక డింపుల్ వస్తుంది. నేను ముద్దుగా ఏకు డార్లింగ్ అని పిలుస్తా.
సీరియల్ నా పేరు ఏకాంబరి కాబట్టి చక్కగా ఎక్కువ అంటది, తమిళ్లో ఎన్నో బేకు
ఏకు బేకు ఏకు బేకు.
బేక్ అలా మాట్లాడుకుంటాము. సీరియల్ సెట్లు చాలా సరదాగా ఉంటాము. మా వ్యూవర్స్కి హాయ్ gayathri raj viewers వద్దని.
హాయ్ వీళ్ళ సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ అందరికీ హాయ్. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి చేసుకోండి. నా తెలుగులో ఏదైనా మిస్టేక్స్ ఉంటే దయచేసి క్షమించండి.
నో మిస్టేక్స్, చక్కగా క్యూట్గా అందంగా నీట్గా మాట్లాడతావు. అంత తెల్ల కన్నడ అమ్మాయి అయినా సరే తెలుగులో చక్కగా డైలాగ్స్ చెప్తుంది. సీరియల్ మేము చూస్తున్నాం కదా, టక టక సీన్స్ టప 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 ఇలా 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 చేసేస్తూ ఉంటుంది. బాగా చేస్తున్నారు నువ్వు, చాలా బాగుంది. క్యారెక్టర్ బాగుంది, నీ క్యారెక్టరైజేషన్ బాగుంది, నీ యాక్టింగ్ కూడా చాలా బాగుంది.
Thank you,
ఆ విషయాలు మా వ్యూవర్స్ తెలుసు అనుకో.
thank you, bye bye.
Okay, next మన Mrudula Kadiyala.
Hi, hello.
Hi Mrudula, say hi. ఇది మా యూట్యూబ్ ఛానల్ gayathri raj. మా ఫ్రెండ్స్ అందరికి హాయ్ చెప్పు.
Oh hi.
Mrudula అని ఎప్పుడు మంచి గ్లామరస్ గర్ల్ కింద చూసుంటారు కదా, ఇప్పుడు డిఫరెంట్ గా చూస్తున్నారు కదా.
అబ్బో,
చాలా క్యూట్ గా ఉంది. పసుపు రాసుకుని చక్కగా అంత బొట్టు పెట్టుకుని ముత్యమంత పసుపు అంటారు చూసారా, ముత్తైదు పసుపు ఎంత నిండుగా ఉందో చూసారా, కలర్ఫుల్ గా. యాక్చువల్లీ సీరియల్లో సమ్ క్యారెక్టరైజేషన్ ప్రకారం సమ్ ఏదో సీక్వెన్స్,
పూర్ణి క్యారెక్టర్, నా పేరు పూర్ణి.
పూర్ణి క్యారెక్టర్ సీక్వెన్స్ ప్రకారం
ఇప్పుడు ఇప్పుడైతే నా పేరు రంగమ్మ అనమాట.
రంగమ్మ రంగమ్మ రంగమ్మ
ఓయ్ రంగమ్మ మంగమ్మ.
అలాగా శ్రీకాకుళం సంబంధించిన సీక్వెన్స్ నడుస్తుంది.
ఆ slang. Yes
దానికోసం అని చెప్పి చక్కగా ఇలాగా మన శ్రీకాకుళం అమ్మాయిలాగా చక్కగా నీట్ గా రెడీ అయింది చూసారా, ఎంత క్యూట్ గా ఉందో, చాలా బాగుంది నీ గెటప్.
yes, thank you, thank you so much.
మన Srikakulam వాళ్ళంతా కూడా ఇలాంటి గెటప్ ని చూసి అబ్బా మా గెటప్ చేశారే అని చెప్పి చాలా బాగా ఫీల్ అవుతారు నేను అలా చూసి.
వేసామని అనుకో చెప్పుకుంటారు. అవును, వాళ్ళు ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతారు.
యా, మా వ్యూవర్స్ కోసం చక్కగా మన సూర్యకాంతం పేరుతో ఒక వ్లాగ్ చేస్తున్నాను, అందరినీ పరిచయం చేస్తున్నాను అనమాట.
అవునా?
Okay, thank you Mrudula.
So okay, thank you. Okay.
Next ఎవరున్నారో చూద్దామా, పదండి. మా gayathri హీరోయిన్,
పాప పాప పేరుకే చీర, లంగా, ఓని, జాకెట్ అన్ని కలిపి మొగుళ్ళ బుద్ధులే ఉంటాయి అన్నమాట. పేరుకే ట్రెడిషనల్ అమ్మాయిలాగా కనిపిస్తుంది, అన్ని ఉల్టా. ఆ ఉల్టా అంటే ఆ ఉల్టా కాదు, ఒక అదేమంటారు, ఒక మీసం ఒకటి తక్కువ అంతే.
Yes, that's right.
ఏ నన్ను చూసి భయపడకండి, సారీ, నన్ను చూసి భయపడకండి, నేనే అమ్మవారి గెటప్ వేయలేదు, ఒక గెటప్ వేసాను అంతే.
శ్రీకాకుళం శ్రీకాకుళం గెటప్
శ్రీకాకుళం చిలక
శ్రీకాకుళం శీలావతిరా బాబోయ్,
చిలక కాదు మా ఉంగమ్మ.
నువ్వు మంగమ్మేంటే?
అమ్మో, నాకు వచ్చేదే పావులానే.
లేడీస్ రూమ్ లో ఇలానే ఉంటాయి.
It's ladies room.
ఇలాంటి చాలా
ఇప్పుడు నేను లేడీస్ రూమ్ అంటే who who అనాలి.
సరే.
ఎవర్రా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
It's ladies room.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
పర్లేదు, ఒక్కొక్క మేమికి ఒక్కొక్క రియాక్షన్ కి అసలు వ్యూవర్షిప్ దడదల్లా ఆడిపోవాలి. మరి మామూలుగా ఉండదు, మామూలుగా ఉండదు. మామూలుగా వేయకూడదు ఎడిటర్, మామూలుగా వేయండి.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
లైట్ అంటే తీసుకున్నావా మరి?
తీసుకున్నాను. అంటే ఆ లైట్ ఏమైందంటే నువ్వు ఆల్రెడీ బ్రైట్ ఉన్నావు కదా, ఇంకా ఆ లైట్ చూసారా? అదే నేను ఆల్రెడీ బ్రైట్ ఉన్నాను కదా, చంద మామలాగా దగదగా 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 మెరిసిపోతున్నాను కదా. సో ఆ లైట్ అంది నేను నీ పక్కన సరిపోను, ఎన్ని వాట్స్ అయినా వేస్ట్ నీ ప్లేస్ లో ఉన్నంత గ్లోకి అని చెప్పేసాను.
కొంచెం గ్యాప్ ఇవ్వాలి.
వద్దండి సంధ్య గారు, మీరు మీరు gayathri గారు పెట్టుకోవాలన్నమాట.
వీళ్ళిద్దరు gayathri స్క్వేర్.
ఎస్, పెద్ద gayathri, చిన్న gayathri. గాయ్స్ గాయ్స్ పెద్ద gayathri ఛానల్లో చిన్న gayathri ప్రమోషన్. ఇంకో వన్ మంత్ లో నా ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలాగా.
ఛానల్ స్టార్ట్ అయిన వెంటనే కంపల్సరీ ఫాలో అవ్వండి. gayathri పెట్టబోతుంది త్వరలోనే.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.
అక్కడ గంట కొడితే ఇక్కడ దడదలు ఆడిపోవాలి మరి, చూసుకోండి.
కెమెరా కెమెరా అంటే అది కెమెరా ఒక్కటిస్తే ముందుకు వచ్చి పిల్లుడు పాపం.
మరి నెక్స్ట్ వచ్చేటప్పటికి శ్రీకాకుళం స్టైల్లో రెడీ అయిన శ్రీకాకుళం చిన్నది.
మంగమ్మ అండి దీంట్లో. Only getup character, sorry getup పేరు మాత్రమే.
ఒరిజినల్ పేరు సంధ్య.
ఇందులో ప్రగతి మూడ, దీనికి మూడో అతని.
సంధ్య
అక్క చెల్లెమ్మ, ఆపు చెల్లెమ్మ, పాట వచ్చా? పాట పాడండి.
పాడు గజాల. Okay, one minute sir.
Sandhya Sandhya.
No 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 తట్టుకోలేరే original.
భయపడకండి పాప.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
తగ్గేదేలా.
ఇక్కడ కూడా సీరియల్ టైమింగ్ తగ్గదు, చెప్పడము మానదు ఈ పిల్ల. మా సూర్యకాంతం చూడండి రాత్రి టెన్ ఓ క్లాక్ కి.
వా.
Don't miss to watch Suryakantham only on Zee Telugu at ten P M.
మా పంచదార చిలక, చిలక పచ్చ చీర కట్టుకున్న ఈ చిలక పేరు
చిలక పచ్చల కోక తంట టాట తంట టాట.
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట.
అది చిలక పచ్చల కోక కాదు, చిలక పచ్చ కోక.
చిలక పచ్చ కోక టింగ్ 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 టింగ్.
రాదు పాట రాదు, ఏదో పాడాలని ట్రై చేస్తావు, అది కాస్త బుగ్గిపాలు చేస్తావు కదా. పాట వస్తేనే పాడు.
షూట్లో డ్రెస్ చేంజ్ చేసుకున్నాము. అంటే నెక్స్ట్ సీన్ కోసం రెడీ అయ్యి ఉందన్నమాట. ఇందాక చేసుకున్న డ్రెస్లో సీన్స్ అయిపోయినాయి. ఈ ఈ డ్రెస్లో సీన్ కోసం వెయిటింగ్లో ఉందన్నమాట. యాక్చువల్గా పక్కన చూస్తే కనుక అక్కడ షూట్ చూపించు, షూట్ జరుగుతుంది. యాక్చువల్లీ ఈ సీన్లో మేము ఆల్రెడీ క్లోజెస్ చేసేసుకున్నాము, మా ఇల్లు కోసం అని చెప్పి వెయిటింగ్లో ఉన్నాము. ఈ మధ్య టైంలో గ్యాప్లో మీతో చక్కగా ముచ్చట్లు చెప్తున్నాను. ఇంతకు ముందు వేసుకున్న డ్రెస్లో ఒక మంచి సీన్ చేసామండి, అది మీతో షేర్ చేద్దామని చెప్పి చెప్తున్నాను. యాక్చువల్లీ ఆ సీన్లో ఏం చేసామంటే, ఒక హీరోయిన్ క్యారెక్టరు తను ఏం చేస్తుందంటే నా మీద, నా కొడుకు క్యారెక్టర్ మీద అండ్ పక్కనున్న విలన్ క్యారెక్టర్స్ మీద చపాతీలు చేస్తూ చేస్తూ చపాతీ పిండి మా మీద మా మొహాల మీద కొట్టేస్తుంది అనమాట. మీకు ఆ షార్ట్ చూపిస్తాను చూడండి. It's a different experience, fun comedy కోసం అని చెప్పి అలాంటి సీన్ చేసాము. చాలా బాగుంది. అలాగా ఫేస్ మీద పడిపోయిన ఒరిజినల్ రియల్ చపాతీ పిండి అలాగా పడితే ఆ చపాతీ పిండితోనే మేము అలాగే డైలాగులు చెప్పాలి. That scene మటండి అది. అలా చేసాము, చాలా బాగుంది, చాలా ఫన్ ఎంజాయ్ చేసాము. మీరు కూడా చూడాలి ఆ సీన్, అందుకని చెప్పి మీకు చూపిస్తున్నాను చూడండి.
చిచ్చి, చపాతీలు చేయమంటే పిండి మొక్కలకేసావేంటి?
చపాతీ చేయమంటే పిండి మొహానికి వేసావేంటి?
లలిత అంటుంది, చేయి జారిపోనాది అందుకే పీటలు వేసిపోనాది కదమ్మా. అవునే లత్త. శంకర్, అసలు నీకు చపాతీ చేయడం వచ్చా?
అసలు నీకు చపాతీ చేయడం వచ్చా?
ఏంటా మాటలు, ఇప్పుడు చూడు ఎట్లా చేస్తాను అని కింద రుద్దేస్తుంది చపాతీ.
ఏ
ఏకాంబర్ గారు చూస్తున్నారు, ఒకటి వంట దగ్గర వస్తుందమ్మా. చపాతీలు ఏంటి రౌండ్ గా కాకుండా వంట టింకర్గా వస్తున్నాయి?
చపాతీలు ఏంటి రౌండ్ గా రాకుండా అలా వంకర టింకరగా వస్తున్నాయి?
పూర్ణిరా, చపాతీలు రౌండ్ గా ఉండాలని రాజ్యాంగంలో రాసిందా ఏంటి? మా శ్రీకాకుళంలో అలాగే ఉంటాయి. సరే మీరు వెళ్ళి ముఖం కడుక్కుంటండి అత్తయ్య, తర్వాత చపాతీలు కలుద్దాం. ఓకే ఓకే.
మా లొకేషన్లో ఫెస్టివల్ హాల్ అది కనిపిస్తుంది కదా, వాళ్ళ శ్రీరామనవమి చక్కగా పానకం రెడీ చేసి అందరికీ పానకం ఇస్తున్నారు. Thank you అన్న. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు శ్రీరామనవమి నవమి రోజు కూడా మేము చక్కగా షూటింగ్ చేసుకుంటున్నాం. షూటింగ్లో చక్కగా లొకేషన్లో పానకం కూడా ప్రొవైడ్ చేశారు. రాములూరు పానకం తాగాల్సిందే కదా. ఎలా ఉందో చూసి చెప్తాను. చాలా చాలా బాగుంది. ఈయన పేరు బాబ్జీ గారు.
హాయ్ హాయ్ అండి.
సే హాయ్ మా వ్యూవర్స్కి.
Hi hi hi.
దీని ఒరిజినల్ పేరు తేజ, దీంట్లో బాబ్జీ క్యారెక్టర్ చేస్తున్నాడు. సి మా సూర్యకాంత్లో ఈ అబ్బాయి మెయిన్ విలన్ క్యారెక్టర్ దీంట్లోని. ఆల్రెడీ పచ్చకట్లు తిన్నట్టున్నాడు, ఎందుకంటే విలన్స్ అంటే పచ్చకట్లు తినాలి కదా, తిన్నాడు. మిమ్మల్ని గిరీష్ గారు, మీ పేరు?
Abhi Abhi
అటు అటు కొంచెం ఓవర్గా కనిపిస్తున్నాడు కదా సీరియల్లో కూడా కొంచెం ఓవర్గానే ఉంటుంది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఒరిజినల్ పేరు అభి, సీరియల్లో పేరు గిరీష్. ఇక్కడ ముక్కు పచ్చడి చేయించుకున్నాడు, కనపడుతుందా? తెలుగు పచ్చడి సీన్. అక్కడ పచ్చకట్టు పడ్డది, ఇక్కడ పచ్చకట్టు పడ్డది అనమాట. రెండు పచ్చకట్లు పడ్డాయి. నెక్స్ట్ ఈ రోజు సీరియల్లో ఉన్న కో ఆర్టిస్ట్ నట్టు, అంటే నట్లు బోల్ట్లు కాదండి, నట్టు అంటేని నటకుమారి తన పేరు. మరి తను ఏం చేస్తుంది ఏంటో సార్ చూసిద్దామా రండి. నట్టు నట్టు నటకుమారి, అక్కడ మా gayathriraj వ్యూవర్స్ ఉన్నారు. Say hi.
Hello, hi.
సీరియల్లో అతని క్యారెక్టర్ పేరు నటకుమారి, ఒరిజినల్ పేరు వచ్చేటప్పటికి ఝాన్సీ మట. ఏం చేస్తున్నావు ఝాన్సీ?
సినిమా చూస్తున్నా.
షార్ట్ గ్యాప్ లో నేను ఇలా బ్లాగ్ చేస్తున్నాను, తను అలా సినిమా చూస్తుందన్నమాట. చక్కగా గ్యాప్ ఉన్నప్పుడు ఎవరికి డిస్టర్బెన్స్ లేకుండా తన పని తను చక్కగా అలాగా మూవీస్ చూసుకోవడం, రీల్స్ చూసుకోవడం, తన లోకంలో తను అలా ఉండి టైం పాస్ చేసేస్తుంటుంది. అంతేనా? కరెక్ట్ చెప్పాను నట్టు?
అంతే అంతే.
Such a cute girl. మీరు ఆల్రెడీ సీరియల్లో చూస్తున్నారు కదా నటకుమారి క్యారెక్టర్, మీ అందరికీ బాగా తెలుసు.
మీరందరూ ఇలాగే అక్క వ్లాగ్స్ ని చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్, కమెంట్ అన్ని చేసేయండి.
Okay, thank you thank you Prasanna. Prasanna ఒక్కసారి ఇలా రావా, ఒక్కసారి పట్టుకోవా. నవంబారకం. దీని పేరు ప్రసన్న, మా హెయిర్ డ్రెస్సర్. మేము ఇంత అందంగా చక్కగా నీట్గా ఉండడానికి కారణం తినే.
Thank you madam.
అందరినీ చక్కగా నీట్గా హెయిర్ స్టైల్ చేసి మాకు షార్ట్లో పంపిస్తుంది. చూసారు కదా మా హెయిర్ స్టైల్స్ ఎంత బాగున్నాయో చూడండి. నాకు gayathri గారికి ఎంత జడ ఉంది అనుకున్నారా? మన ప్రసన్న చేసిన జడ ఇదంతా చక్కగా చాలా బాగా రెడీ చేసింది. యాక్చువల్లీ ప్రొఫెషనల్గా వర్క్ విషయంలో కొంచెం కూడా కాంప్రమైజ్ అవ్వదు. ఏదైనా కొంచెం చిన్నగా అటు ఇట్లు ఏదైనా అనిపించినా కూడా నో అండి నాకు సాటిస్ఫాక్షన్ లేదని చెప్పి దాన్ని తీసి మళ్ళీ మనం సాటిస్ఫై అయ్యేటట్టుగా చక్కగా అందంగా రెడీ చేసి పెడుతుంది. Thank you Prasanna, నువ్వు చాలా ప్రొఫెషనల్గా ఉంటావు షూట్ విషయంలోని. నాకు అలాగా ప్రొఫెషనల్గా ఉన్న ఆర్టిస్టులు అంటే లేదంటే టెక్నీషియన్స్ అంటే కూడా చాలా చాలా ఇష్టం. Thank you Prasanna. మరి నెక్స్ట్ ఆర్టిస్టులు ఎవరున్నారో చూసేద్దామా? మరి ఈవినింగ్ స్నాక్ టైం అయింది. మాకు లొకేషన్లో పులిహోర పెట్టారు అండి. నవ రోజు పులిహోర పెట్టారు. మరి ఈ స్నాక్స్ అవర్లో పులిహోర కలపడానికి పులిహోర కలపడానికి
ఇవే తగ్గించుకుంటే మంచిది.
మా శంకర శంకర క్యారెక్టర్ చేస్తున్నాడు మా సీరియల్లో. ఈ అబ్బాయి పేరు రఫీ, రఫీక్ష నా కొడుకు క్యారెక్టర్ చేస్తున్నాడు.
అండ్ మా సూర్యకాంతం సీరియల్లో gayathri గారు మా అమ్మ రోల్ చేస్తున్నారు. నేను ఆయన కొడుగ్గా చేస్తున్నాను. నా పేరు శంకర్ ఏకాంబరం.
ఏకాంబరి నా క్యారెక్టర్ పేరు ఏకాంబరి.
సో మేమంతా విలన్ బ్యాచ్ అనమాట, విలన్ బ్యాచ్ మేము.
పక్క కనింగ్ బ్యాచ్.
సో మా gayathri గారి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks thanks to all.
నువ్వు ఆన్ స్క్రీన్ కనింగా ఆఫ్ స్క్రీన్ కూడా కనింగా?
అట్లేం హాఫ్ నేను చాలా మంచోడిని, చాలా మంచోడిని బాబు నిజంగా.
సిగ్గుపడక చెప్ప పర్లేదు. ఈ అబ్బాయి చాలా మంచివాడు, టైటిల్ రాసేసుకోవచ్చు.
జస్ట్ నాతో ఒక నిమిషం మాట్లాడితేనే చాలా మంది వచ్చారు దత్తకు తీసుకుందామని.
అవునా?
అవును.
అవునా, నిజమా? మామూలు చేస్తారు. సరే, నెక్స్ట్ క్యారెక్టర్ ఎవరో చూద్దాం పదండి. శ్రీరామనవమి రోజు సూర్యకాంతం షూట్ లో ఉన్నాను. షూట్ ఇలా జరిగింది. నవమి రోజు ఇక్కడ షూట్ చేయడం కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది. చక్కగా లొకేషన్ లోనే పానకం తాగాము, పులిహార తిన్నాము, చక్కగా అంతా కూడా బాగానే హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాం. సెలబ్రేషన్ మీన్స్ షూట్ చేయడం ఒక మంచి సెలబ్రేషన్ కదా. చక్కగా షూటింగ్ చేసుకున్నాము, అంతకన్నా మనకి ఇంకేం కావాలి చెప్పండి. A day in Suryakantham. Suryakantham షూట్లో మా కో ఆర్టిస్టులందరినీ చక్కగా పరిచయం చేస్తాను. షూట్ ఎలా జరిగింది, ఎలా వచ్చామని చెప్పి మీ అందరికీ బాగా చూపించానని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ టక్కని ప్రెస్ చేయండి. ఎందుకంటే మాకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీ వరకు చేరాలి అంటే please subscribe my channel Gayathri Raj. Thank you.